ఈరోజు కోస్గి పట్టణంలో తొమ్మిదవ వార్డు బ్రాహ్మణ వీధిలో వంద రోజుల ప్రణాళికలో భాగంగా కోస్గి పట్టణ కమిషనర్ గారు మరియు ఇతర అధికారులు వార్డులో పర్యటిస్తున్న సందర్భంగా చింతల్సిటీ మనెమ్మ అనే నిరుపేద కుటుంబంలో ఉన్న మహిళ నాకు ఇల్లు లేదని కమిషనర్ గారి కాళ్ళు పట్టుకోవడం చాలా బాధాకరం. ఇటువంటి నిరుపేద కుటుంబాలకు ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వకుండా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తలా రెండు మూడు ఎంచుకొని పంచుకోవడం చాలా విడ్డూరం, సిగ్గుచేటని మేము బీఆర్ఎస్ పార్టీ నుండి ఖండిస్తున్నాం. వంద రోజుల ప్రణాళిక కార్యక్రమం ఒక, ఒక నెల గడిచిపోయినా కూడా వార్డులో మురికి నీరే కానీ ఆ వార్డులలో నీటి సమస్య లేక ప్రజలకు ఎన్నో సమస్యలు ఎన్ని సమస్యలు ఉన్నా కూడా అధికారులు పట్టించుకోవడం లేదు. మరియు వార్డులో బ్లీచింగ్ పౌడరే కానీ, దోమల నివారణ కోసం ఒకటి మందులే కానీ ఈ పారిశుద్ధ్య పని చాలా నిలకడగా ఉన్నది. కోస్గి పట్టణంలో ప్రజల ఇండ్ల ట్యాక్స్ ఎంత బలవంతంగా వసూలు చేశారంటే అది చెప్పుకోవడానికి రాదు. వాళ్ళని అంత బాధ పెట్టి ఇంటి ట్యాక్సులు వసూలు చేసిన చిత్తశుద్ధి సమస్యలు పరిష్కరించడంలో ఒక్క వన్ పర్సెంట్ కూడా లేదు. అధికారుల నిర్లక్ష్యానికి మరియు ప్రజలు ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ రోజు జరుపుతున్న కార్యక్రమం నామమాత్రంగా కాకుండా ఈ కార్యక్రమంలో కమిషనర్ గారు, అధికారులు చూసిన సమస్యలన్నీ వెను వెంటనే తక్షణమే పరిష్కరించాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. సమస్యలు లేకుండా ప్రజలని యోగక్షేమాలుగా ఉండుటకు అధికారులు పనిచేయాలంటని చెప్పి సూచిస్తున్నాం.